ఇటు అటు చూడొద్దు. మంచి మాటలు. హల్లెలూయా. మరి మీరు సూటిగా చూస్తారా, అటు ఇటు చూస్తున్నారా? బండి మీద పోయేటప్పుడు సూటిగానే చూసుకొని పోవాలి, అటు ఇటు చూడకూడదు. చూసుకోవాలిగా. అమ్మాయిల్ని మన హృదయంలో పాపము లక్ష్యం చేస్తే ప్రభు మన మనవి వినడు, నీవు చేసే ప్రార్థన వినడు. దావీదు అంటున్నాడు, యోబు అంటున్నాడు, నేను నా కన్నులతో నేను ఒక నిబంధన చూసుకున్నా, కన్యకను నేను ఎలాగో చూస్తును, ఎలాగో చూతును, అలాగ చూస్తే పరమునున్న నా దేవుని దృష్టికి నేను వేశ్యాదారికి వలె అవుతాను. హల్లెలూయా. దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే సరే, పోయిన వారం మనం ఏం సరే ఇద్దరు ఇంకా నీకెవరు గుర్తు లేదా?
కొట్టించిన. అన్న.
మరి మీ
అపవాది దేవుని శోధించడానికి మనం ప్రార్థన చేస్తే అపవాది మన దగ్గర రాకుండా మనం ప్రార్థనలో ఉండాలి.
ఓకే, వెరీ గుడ్, హల్లెలూయా. అది ఇంకా పోయిన వారం మీ ఇంట్లో ఏం చెప్పినాం? మీ ఇంట్లో
ప్రార్థన చేయకపోతే
నువ్వు ఆగమ్మా, నువ్వు చెప్పు, మీ ఇంట్లో ఏం చెప్పు, ఏ వాక్యం చెప్పు, చెప్పండి, మీరు చెప్పండి.
పాపము చేయకపోతే, ప్రార్థన చేయకపోతే పాపంలో పడతాం.
హల్లెలూయా. ప్రార్థన చేయాలి, లేకపోతే పాపంలో పడిపోతాం. సీమోను పేతురును కూడా, సీమోను పేతురు కొరకు కూడా దేవుడు ఏం చేసిండు? ప్రార్థన చేసిండు, వేడుకున్నాడు. మిమ్మల్ని సాతాను గోధుమలే జల్లించకుండా, నీ నమ్మిక తప్పిపోకుండా పేతురు, నీ కొరకు నేను ప్రార్థన చేసిన, నువ్వు ముమ్మారు అబద్ధం ఆడతావు, అబద్ధం ఆడి నువ్వు తప్పిపోతావు. ఆ విధంగా తప్పిపోకుండా నీ కొరకు నేను దేవుడి వద్ద వేడుకున్నా. తిరిగి నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులందరినీ సమకూర్చు అన్నట్టుగానే మేడగదిలో అందరు ఎదుట 120 మంది మధ్యలో లేచి నిలబడి మొట్టమొదటి ప్రసంగం ఆయనే. ఆయన ఎదుట పాతాళ లోకపు ద్వారాలు నిలబడలేవే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినము వాక్యం. హల్లెలూయా. మనం సూటిగా వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఇక సామెతల గ్రంథం 29వ అధ్యాయం మనం చూద్దాం. అమ్మ, మీ కొడుకు, మీ కుమారుడేడి, మీ భర్త కింద ఉన్నాడుగా, ఇందాక కింద ఉన్నాడుగా మీ అబ్బాయి. సామెతలు 29, త్వర త్వరగా చెప్తే త్వర త్వరగా 10 నిమిషాలు అయితే.
ఎన్నిసార్లు గద్దించినను
ఎన్నిసార్లు గద్దించినను
లోబడని వాడు
లోబడని వాడు
మరి తిరుగు లేకుండా హఠాత్తుగా
చాలు. హల్లెలూయా. ఎన్నిసార్లు గద్దించినా లోబడని కుమారులకు కుమార్తెలకు శ్రమ. హల్లెలూయా. మీ కుమారులను మీ కుమార్తెలను మీరు గద్దిస్తున్నారా? బుద్ధి చెప్తున్నారా? సరి చేస్తున్నారా? ఇది తప్పురా అని చెప్తున్నారా? హల్లెలూయా. చిన్నపిల్లలు అయితే ఏమి లేదులే, చిన్నపిల్లల్ని కూడా బెత్తం వాడాలి. మా ఓని ఎట్లా కొడతాడో మీకు తెలియదు. మా కృపనైతే ఒక దెబ్బ వేయను కానీ బెదిరిస్తే దడుచుకుంటుంది. మా చిన్నోనైతే ఏవ కొట్టినా కొడతాను. ఎందుకు? ఇప్పటి నుంచే కొట్టాలని, అప్పుడు తోవ తప్పిపోడు. ఎన్నిసార్లు గద్దించినా గద్దించినా లోబడని వారికి ఏమొస్తుందంట? హఠాత్తుగా మరణం వస్తుంది, శ్రమ వస్తుంది, ఆపదలు వస్తాయి. హల్లెలూయా. మరి నీవు నేను కూడా వినే వారిగా మనం ఉన్నామా? ఒకసారి సామెతల గ్రంథంలో 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుడు నా గద్దింపును విని తిరుగుడి, ఆలకించుడి.
ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను.
కాదు, 24, నేను పిలవగా మీరు వినకపోతిరి.
నా చేయి చాపగా ఎవరు లక్ష్య పెట్టలేదు.
ఇలా 24 నుంచి 31 దాకా మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడి యొక్క జ్ఞానాన్ని, దేవుడి యొక్క గద్దింపును వినకుండా తిరస్కరించినప్పుడు మనకు ఆపద అనేది వస్తుంది, సమస్యలు అనేవి వస్తాయి, పరిస్థితులు అనేటివి తారుమారైపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నిన్న ఒక ఆయన మన ఎలిషబాబు ఒక ఆత్మను పరిచయం చేసిండు. హల్లెలూయా. ఎలిషబాబు వాడిని చూస్తే తక్కువ అంచనా ఎత్తురు మీరు చేయలేని పని వాడు చేసిండు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అమ్మగారు కూడా ముగ్గురిని తీసుకొచ్చింది మందిరంలో. హల్లెలూయా. అంటే మీరు ఏం చేయాలి? మీరు పోయి సువార్త చెప్పాలి, వాళ్ళతోని మాట్లాడాలి. ఆ వ్యక్తికి మాట్లాడిండు, 2 సార్లు ఫోన్ చేసిన తర్వాత ఇద్దరి భార్యలని చెప్పిండు. ఒకసారి చెప్పిండు ఎలిషబాబు. చెప్పిన తర్వాత మనకు తెలియదుగా ఆడ ఏం జరిగేది అని ఆయనకు ప్రార్థన చేస్తుంటే ఒక భార్య ఇట్లా చేయి సంచిలో పెట్టుకొని కుంటుకుంటా కుంటుకుంటా నడుచుకుంటా పోతుంది. ఏంది రాజు, మీ దగ్గర కుంటోళ్ళు ఎవరైనా ఉన్నారా? కుంటి కుంటిగా నడుచుకుంటూ పోయేది ఎవరు? ఇక్కడ దేవుడు చూపిస్తుండు ప్రార్థన చేస్తే అంటే, ఆ పాస్టరు మా భార్యే అంటుండు. తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత పాస్టర్ మీకు ఒక మాట చెప్పాలి నేను అన్నాడు. ఏంది రాజు చెప్పని నేను అన్నా. అంటే నాకు ఇద్దరు భార్యలు,
ఇద్దరు భార్య.
ఒక భార్య నేను చేసుకున్నా, ఆమె కొద్దిగా కుట్టుకుంటుంటుంది. మా కొడుకు మా కూతురు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటారు. నేను ఈమె నా ఎమ్మటి పడి చేసుకుంటా చేసుకుంటా అని ఎమ్మటి పడి నన్ను చేసుకుంది, నేను చేసుకున్నా. ఇప్పుడు ఆమెను వదిలి నేను ఉండలేను, 4 సంవత్సరాలు అయింది కాపురం చేసి అంటే, మరి ఇంకొక ఆమెను కూడా, ఇంకొక ఆయనను కూడా ప్రేమిస్తుంది అటనే ఎమ్మటి పడుతుంది. నిన్ను వదిలేసి వాని ఎమ్మడిపోతే నువ్వేం చేస్తావా పాస్టర్ అని నేనంటే, హల్లెలూయా.
Yeah.
అట్లెందుకు అవుతుంది పాస్టరు అంటుండు. హల్లెలూయా.
Yeah.
అంటే మొన్న ఒకరోజు వాళ్ళ భార్య మాట్లాడింది, వాళ్ళ పెద్ద భార్య, మొదటి భార్య మాట్లాడి, అయ్యా ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు, ఏం సంగతి అని బాగా ఏడ్చింది. ఏడితే నేను చెప్పిన, రాజు నీవు దేవుణ్ణి నమ్ముకున్నావు, తెలుసుకున్నావు, తెలుసుకొని కూడా ఇటువంటి పనులు చేస్తారా, దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడు, నువ్వు ఆమెను ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు వదిలిపెట్టాలి ఆమెని. 4 సంవత్సరాలైనా కానీ 5 సంవత్సరాలు కానీ, అందుకనే నీకు పిల్లలు పుట్టనీయకుండా దేవుడు చేసిండు, ఆమెను వదిలిపెట్టు, నీ భార్యతో నువ్వు ఉండు, కష్టమైన సుఖమైన అని చేసి ప్రార్థన చేసిన. వాళ్ళ భార్య ముందే, ప్రభువా వీళ్ళిద్దరు ఇడిపోవాలి, వీళ్ళిద్దరు కలిసి ఉండాలని ప్రార్థన చేసిన. హల్లెలూయా. నిన్న వారం రోజుల తర్వాత 10 రోజులు అవుతుంది, 10 రోజులు అవుతుంది ఫోన్ చేసి, ఏంది పాస్టరు నువ్వు నన్ను చంపుదాం అనుకుంటున్నావా, ఉంచుదాం అనుకుంటున్నావా, నువ్వు ఏమంటావు, నువ్వు ప్రార్థన చేసినావు, నా ఆమె రాకుండానే అడ్డటే పోతుంది, నా దగ్గరికే రావట్లేదు, నేను తిన్న తిండి వండబడట్లేదు, తినలేకపోతున్నా నేను అంటుండు. నేను ఒకసారి చెప్పిన, ఆ భార్యతో ఉండటమే కరెక్ట్, నువ్వు ఈమె దగ్గరికి ఎందుకు వచ్చినావు, నువ్వు చెప్పినావు కదా, ప్రార్థన చేసినాం కదా, ఇక నాకు సంబంధం లేదు, ఇక నీ ఇష్టం, నువ్వు చెప్తే వినిపించుకోవట్లేదని చెప్పిన. హల్లెలూయా. ఎందుకు? దేవుడికి లోబడట్లే ఆ వ్యక్తి, ఆ వ్యక్తి దేవుడి గద్దింపును వినట్లేదు. అందుకనే అతని కుటుంబంలో శ్రమలు అనేది ఉంటాయి. తల్లిదండ్రులు ఒక్కాడ, పిల్లలు ఒక్కాడ, భార్య ఒక్కాడ, ఈమె వేసుకొని తిరుగుతుంది ఏమంటే. హల్లెలూయా. దేవుడు గద్దించినా, దేవుడు భయం, దేవుడు వాక్యం తెలిసినా ఏం చేస్తున్నాడు? లోబడలేకపోతున్నాడు. మనం కూడా ఏం చేస్తున్నాం? దేవుడు అంటే తెలుసు, ప్రార్థన అంటే తెలుసు, వాక్యం అంటే తెలుసు, మాకు దేవుడు తెలుసులే, ప్రభువా ప్రభువా అంటే యేసయ్య క్షమిస్తలే, మాకు దేవుడు తెలుసులే అన్నట్టే పోతాం. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
మనం దేవుడు గద్దింపు విని తిరగాలి. దేవుడు గద్దింపు విని తిరగకపోతే మనకు ఆపదలు అనేవి వస్తాయి, సమస్యలు అనేవి వస్తాయి. అప్పుడు నువ్వు మొరపెట్టినా, నువ్వు ఏడుకున్నా భయం నీ మీదికి తుఫాను వలె వస్తుంది. ఆపద నీ మీదికి హఠాత్తుగా వస్తుంది. నువ్వు తట్టుకోలేవు, ఆ శ్రమలు భరించలేవు, ఆ వేదన నువ్వు భరించలేవు. అందుకనే దేవుడి మాట విని నువ్వు తిరగాలి. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథంలో 10వ అధ్యాయం 11వ వాక్యంలో ఒక మాట ఉంటుంది. 10వ అధ్యాయం 1వ వాక్యం, సారీ 10:1. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును,
బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును.
ఏం చేస్తుండు? జ్ఞానం కలిగి కుమారుడు తన తండ్రిని సంతోషపరచడంట.
తండ్రిని
బుద్ధి లేని కుమారుడు ఏం చేస్తాడంట? తన తల్లికి దుఃఖాన్నే చేస్తాడంట. హల్లెలూయా. జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు? తన తండ్రి తల్లిదండ్రులను సంతోషపరచాడు. బుద్ధి లేని వాడు తినుకుంటా, తాక్కుంటా, తిరుగుకుంటా, రోడ్లెమ్మడి తిరుగుకుంటా, అమ్మాయిలు ప్రేమించుకుంటా, ప్రాణాలు పోగొట్టుకుంటా. హల్లెలూయా. తాక్కుంటా, వాటితో కొట్లాడ పెట్టుకుంటా. హల్లెలూయా. ఏం చేస్తాడు? తన తల్లిదండ్రులకు ఏందిరా నువ్వు ఏం చేసినవురా అంటే, ఏం చేయనే నేను. హల్లెలూయా. తల్లికి శ్రమే, తండ్రికి శ్రమే, నీ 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 కుమార్తెని బట్టి, నీ కుమారుని బట్టి. హల్లెలూయా. మీరు బాధపడరా? బాధపడతారా? బాధ కలుగుతుందా కలగదా? ఎందువల్ల బాధ కలుగుతుంది వాళ్ళకు? ఎందువల్ల అట్లా తప్పిపోతున్నారు అంటే, మనం గద్దించకనే, మనం బుద్ధి చెప్పకనే, నువ్వు గట్టిగా సరి చేస్తే వాడు వినడా? నువ్వు గట్టిగా గద్దిస్తే నీ కుమార్తె వినదా? నువ్వు గద్దించకపోవడం వల్లనే వాడు తోవ తప్పిపోతున్నాడు. హల్లెలూయా. నువ్వు మాట చెప్పకపోతే, నా మాట చెప్తే నా బిడ్డ ఏమని అనుకుంటుందేమో, మాట చెప్తే నా కొడుకు ఏమని అనుకుంటాడేమో. హల్లెలూయా. అసోటి లేదు నీకు. అందుకనే వాళ్ళ అవతల ఏమని అనుకొని మాట్లాడుతూనే ఉంటా. హల్లెలూయా. అట్లా చెప్తే వాళ్ళ తప్పు వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒక మాట మనల్ని అనుకున్నా పర్వాలేదు, అవతల వాళ్ళకి తెలుస్తుంది కదా, ఏంది పనికి మాల పాస్ట్ ఇట్లా డైరెక్ట్ ముఖం మీద మాట్లాడుతావు, చాటుగా మాట్లాడొద్దుగా. చాటుగా మాట్లాడితే నీకెట్టా తెలుస్తుంది? నువ్వు తప్పు నువ్వు ఎలా సరి చేసుకోగలుగుతావు? నీ తప్ప నీది రైట్ అనేది నీకెట్టా తెలుస్తుంది? నీ దృష్టికి నీకు కరెక్ట్గానే కనబడుతుంది. ఒకని ప్రవర్తన వాని దృష్టి వాని ఎదుట సరిగానే కనబడుతుంది. తుదకది మరణానికి దారి తీస్తుందని వాక్యం ఉన్నది. హల్లెలూయా. నీ దృష్టికి నీకు కరెక్ట్గానే కనపడుతుంది, యువతలోడికి కదా తెలిసేది నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది అని. హల్లెలూయా. సామెతల గ్రంథం 17వ అధ్యాయంలో 21, 25 వాక్యంలో మనం చూసినట్లయితే ఇవే మాటలు ఉంటాయి. బుద్ధిహీనుడికి కనిన వానికి వ్యసనము కలుగును, తెలివిలేని వాని తండ్రికి సంతోషము లేదు. 25వ వాక్యంలో బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖం తెచ్చును, తన్ను కనిన దానికి. హల్లెలూయా. మనం తల్లిదండ్రులకు బాధ కలగజేసేటట్లు, దుఃఖం పుట్టించకుండానట్లు మనం ఉండాలి. హల్లెలూయా. ఏం చేస్తుర్రు ఈడ? కుమార్తెలు కుమారులు దుఃఖాన్ని తెస్తున్నారు. ప్రేమించొద్దే ప్రేమించొద్దే అంటే ప్రేమిస్తుంది, అవతలోడి బాణం తీస్తుంది. అవతలోడి తల్లిదండ్రులు ఏం చేస్తారు?
వాని పానం పోయినాక ఏమవుతుంది? ఏడుస్తారు. హల్లెలూయా. వాడెంబడి తిరిగొద్దే నా పరువు పోతుంది, వాడెంబడి తిరిగొద్దే నువ్వు వాయ్ అంటే హల్లెలూయా. తెలవకుండా సినిమాలు, షికార్లు, బండెక్కి సంగి టెంపుల్, బండెక్కి రామోజీ ఫిలిం సిటీ, హల్లెలూయా, బండెక్కి హుసేన్ సాగర్, ఇంకేంది ట్యాంక్ బండ తిరుగుతూ ఉంటారు. ఏంది అది? హల్లెలూయా. మన పిల్లల్ని వాళ్ళు భయభక్తులు కలిగి ఉంటున్నారా, వారిని గమనించాలి. చిన్నపిల్లలైనా వాడు ఎసొంటోడు, వాడి గుణం ఎసొంటిదో, వాడి మనసు ఎసొంటిదో కనిపెట్టవచ్చు. వాడి ప్రవర్తన చూస్తే ఇంత పిల్లోడిని కూడా తెలుసుకోవచ్చు. మన పిల్లల్ని మనం కూడా కనిపెట్టుకోవాలి, ఎదుగుతున్న పిల్లల్ని. హల్లెలూయా. నీ కుమార్తెలు మూలకై చెక్కిన నగరు కంబము వలె, మూల కంబము నగరుకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారని వాక్యం ఉన్నది కీర్తన గ్రంథంలో 144వ కీర్తనలో. హల్లెలూయా. వాళ్ళ ప్రవర్తనను మనం కనిపెట్టాలి. వాళ్ళు ఏ విధంగా నడుస్తున్నారని మనం తెలుసుకోవాలి. వారి గురించి ప్రార్థన చేయాలి, వారిని గద్దించాలి. హల్లెలూయా. వాక్యాన్ని చూసి ఇంకొక వాక్యాన్ని చూపించి నేను ముగిస్తా. 29వ అధ్యాయం సామెతల గ్రంథం 3వ వాక్యం, తర్వాత లూకా సువార్త 15వ అధ్యాయం. త్వర త్వరగా.
జ్ఞానమును ప్రేమించువాడు తండ్రిని సంతోషపరచును,
జ్ఞానాన్ని ప్రేమించువాడు తండ్రిని సంతోషపరుస్తాడు, వేశ్యలతో సాంగత్యం చేసేవాడు జ్ఞానము కలిగిన కుమారుడు తన తండ్రిని సంతోషపరుస్తాడు.
వేశ్యలతో సాంగత్యం తన ఆస్తిని పాడు చేయును.
జ్ఞానము కలిగిన కుమార్తె తన తల్లిదండ్రులను సంతోషపరుస్తుంది. వేశ్యాలతో, సుఖభోగాలతో, వేశ్యాలతో సాంగత్యం చేసేవాడు, సవాసం చేసేవాడు, వాళ్ళతో తిరిగేవాడు, లోకాన్ని అంటిపెట్టుకొని నడిచేవాడు ఏం చేస్తాడంట? తన ఆస్తిని మొత్తం పాడు చేసుకుంటాడంట. లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏమన్నాడు? ఇద్దరు కుమారులు ఒక మనుషునికి, లూకా సువార్త 15:11 నుంచి మనం చూసినట్లయితే ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉంటారు. వారిలో చిన్నవాడు ఏం చేసిండు? తండ్రి తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగము నిమ్మని
నాకు వచ్చు భాగము అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారముల వలన పాడు చేసెను.
చాలు. హల్లెలూయా. ఈ కుమారుడు జ్ఞానం లేని కుమారుడు, ఈ కుమారుడు బుద్ధి లేనివాడు, తన తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చేవాడు. ఈ వ్యక్తి ఏం చేసిండు? సుఖభోగాలకు అలవాటు పడి, స్వేచ్ఛకు అలవాటు పడి, నాకు వచ్చే ఆస్తిలో భాగమి అని ప్రతిరోజు ఏం చేసేది? తన తండ్రిని ఇబ్బంది పరిచేది. ఆగురా ఆగురా అని అక్కడ ఇక్కడ అమ్మకొచ్చి వాని భాగాన్ని వానికి ఇచ్చి ఇంత ముట్ట చెప్పి బయటికి పంపించిండు. బయటికి పంపించినప్పుడు వాడేం చేసిండు? వేశ్యాలతో సాంగత్యం చేసిండు. వేశ్యాలతో సాంగత్యం చేసేవాడికి రొట్టె తునక మాత్రమే మిగులుతుందని ఉన్నది. హల్లెలూయా.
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 రొట్టె తునకే మిలుగుతుంది. నూనెయు ద్రాక్షరసం వాంఛించే వానికి రొట్టె తునకే మిలుగుతుంది. కొంతమంది ఉంటారు, నూనె బాగా వేసి పేల్చుకుంటారు, మందు తాగుతారు. వాళ్ళ ఇంట్లో ఏముంటుంది? హల్లెలూయా. రొట్టె తునక ఆఖరికి వచ్చేలాగా రొట్టె తునకే మిగులుతుంది. డబ్బులు లేకపోయినా మంచి మంచి వేయించుకొని తింటారు. హల్లెలూయా. నూనె ద్రాక్షరసం వాంఛించే వానికి రొట్టె తునక మిలుగుతుంది. వేశ్య సాంగత్యం చేసేవానికి రొట్టె తునకనే మిలుగుతుంది. హల్లెలూయా. ఈ వ్యక్తి ఆ దుర్వ్యాపారం వలన, వేశ్య సాంగత్యముల వలన, వేశ్యలతో తిరిగి తన ఆస్తిని మొత్తం పాడు చేసుకున్నాడు. ఎందుకు? వీనికి జ్ఞానం లేదు, తెలివి లేదు, బుద్ధి లేదు. తండ్రి చెప్పిన మాటను నిర్లక్ష్యం చేసిండు. హల్లెలూయా. ఈ విధంగా ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కూడా తల్లిదండ్రులు చెప్పిన మాటను, అది నా తల్లి ఎందుకు చెప్పిందో, నా తండ్రి ఎందుకు చెప్పిండో అని ఆలోచన చేస్తున్నావా? ఏ నువ్వు నాకు చెప్తావా? నీ అంతటి దాని నేనైనా, నీ అంతటోని నేనైనా నువ్వు నాకు చెప్తావా? నువ్వు చెప్పేది ఏంది నాకు? నాకు తెలవదా? నాకు వయసు ఉందిగా, నువ్వు చెప్పేది ఏంది? నాకు అన్నీ తెలుసు. ఏ ఈ పని చేయి, కొద్దిగా ఈ పని చేయి అంటురుద్దు, ఈ కొద్దిగా బట్టలు ఉతుకు. ఏ నువ్వు నాకు చెప్తావా? ఉతుకు. నువ్వు నాకు చెప్తావా? తవ్వు. ఎంతకాలం చేసి పెట్టాలి నీ తల్లిదండ్రులు నీకు? హల్లెలూయా. ఎంతకాలం చేసి పెట్టాలి? ఎంతకాలం చేయాలి? హల్లెలూయా. నీ తల్లిదండ్రులను సన్మానింపాలి. తల్లిదండ్రులను సన్మానింపని వారు తల్లిదండ్రులను దూషించే వారి దీపము కారు చీకట్లో ఆరిపోతుంది. అందుకనే దేవుడు చెప్పిండు, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి. హల్లెలూయా. నీ తల్లిదండ్రులు చెప్పిన మాటను నువ్వు వినాలి. హల్లెలూయా. ఈ కుమారుడు వినకుండా లోపడకుండా ఎన్నిసార్లు తన తండ్రి చెప్పిండో అక్కడ రాయబడలేదు. తన ఆస్తి కావాలంటే కొన్ని దినములైన తర్వాత అంటే ఆ ఆస్తిని ఏం చేస్తుండు? అక్కడ అమ్మకొచ్చి ఇక్కడ అమ్ముకొచ్చి అంతా ఏం చేస్తుండు? సమకూర్చుకొని మొత్తం ఎత్తుకొని పోయిండు. తర్వాత ఏమైంది? హల్లెలూయా. త్వర త్వరగా అదంతా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశంలో గొప్ప కరువు వచ్చింది.
అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు కలుగగా
చదువు.
కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశములలో ఒకని చెంత చేరెను.
కరువు వచ్చినప్పుడు వాడు ఇబ్బంది పడసాగి
అతడు పందులు మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిని పొట్టతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడునూ వానికేమీ ఇయ్యలేదు.
చాలు. హల్లెలూయా. ఎవడు కూడా ఏమి ఇయ్యలే. ఒకని చెంత చేరిండు, ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. తిన్నాడు, తాగిండు, తిరిగిండు, వేసిండు. హల్లెలూయా.
తిన్నాడు, తాగిండు, తిరిగిండు, మొత్తం అయిపోయినాయి. ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఇంత లోపల కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఏం చేసిండు ఈయన? ఒకటి దగ్గరికి పోయి పందులకు కాయటానికి పోయిండు.
పీటర్.
ఆ పందులు కాసిన వాళ్ళు కూడా పెట్టలేదు ఈయనకి అన్నం. నీ ఇంట్లో కరువు ఉండే, నీ ఇంట్లో కరువు ఉండే, నువ్వు వచ్చి అమ్మ ఒక ముద్ద అంటే వేస్తావా, మాకే సరిపోదు, వెళ్ళిపోను అంటారు. హల్లెలూయా. అక్కడ కూడా అటనే చేసి ఎవడు ఏం పెట్టలే, ఇక్కడ తిరిగి ఎవడు పెట్టలే, చెయ్యి నా బతుకు అని పందుల పొట్టే తింటున్నాడు. కొద్ది కాలం తిన్నాడు. తిన్న తర్వాత చెయ్యి ఎంతకాలం ఈ పందుల పొట్ట తిని బతకాలి, నా తండ్రి ఇంటికి నేను తిరిగిపోతాను. అప్పుడేం కలిగింది? బుద్ధి వచ్చింది. హల్లెలూయా. అప్పుడే నువ్వు బుద్ధి కలిగి ఉంటే, అప్పుడే నువ్వు జ్ఞానం కలిగి ఉంటే ఇదంతా సమస్య రాకపోయేది కదా, ఎన్ని బాధలు తొలగిపోయాయి కదా. అందుకనే నీ తల్లిదండ్రులు చెప్పినట్టు నువ్వు వినాలి, నీ తల్లిదండ్రుల మాటకు నువ్వు లోబడాలి. హల్లెలూయా. అప్పుడే నువ్వు జ్ఞానం కలిగిన కుమార్తెవు, కుమారుడవు అవుతావు. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం 1వ అధ్యాయంలో ఇది చూసి మనం ముగిద్దాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వాక్యం. ఈ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
తెలివి మూలము. మూర్ఖులు
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. హల్లెలూయా. ఏంటంటే యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి తెలివి అనేది వస్తుంది. మూర్ఖులు ఏం చేస్తారు? వినిపించుకోరు. తల్లి చెప్పినా తండ్రి చెప్పినా దేవుడు మాటలు చెప్పినా వినిపించుకోడు. ఏమవుతుందంట? ఉపదేశాన్ని వాడు తిరస్కరించడు. అందుకనే నీ తల్లి కింద నుంచి మనం చదివితే నీ తండ్రి ఉపదేశాన్ని ఆలకించు, నీ తల్లి చెప్పే బోధ తోసివేయకు. అవి నీ తలకు సొగసైన మాలిక, నీ కంఠమునకు హారములై ఉంటాయి. పాపులు నిన్ను ప్రేరేపించినప్పుడు వాడిని చంపుదాం, వాని ఇల్లు గుంజుకుందాం, వాని సొమ్ము మనం తెచ్చుకుందాం అని చెప్తే నువ్వు పోకు. హల్లెలూయా. వాడి మార్గంలో నువ్వు పోకు, వాళ్ళు కీడు చేయడానికి పరిగెత్తుతారు, పక్షి చూస్తుండగా. అందుకనే నీ స్నేహితులు నిన్ను పిలిచిన హల్లెలూయా నువ్వు వెళ్ళకూడదు. వేశ్య సాంగత్యాల దగ్గరికి వెళ్ళకూడదు. పాపము చేయటానికి నువ్వు పరిగెత్తకూడదు. నీ తల్లిదండ్రుల మాట వినాలి. కుమార్తె అయినా కుమారుడైనా నీ తల్లిదండ్రులు చెప్పిన మాటలు నువ్వు వింటేనే నీకు రాబోయే రోజులలో మంచి భవిష్యత్తు కలిగి ఉంటావు. కొద్ది మాటలు దేవుడు దీవించిన.